దైవ వాక్యంలో నుండి ఈరోజు మీతో మాట్లాడబోయే సందేశం నీ శక్తి నీ భక్తే. ఈ రోజున మన శక్తి ఏంటంటే మన భక్తే. షద్రక్ మేషక్ అబేద్నెగోలు అంత ధైర్యంగా మాట్లాడటానికి ఏంటి వాళ్ళు కలిగి ఉంది? వాళ్ళు ఎవరైనా రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయా? పో రాజా అన్నారు, చంపితే చంపుకో, మేము నమ్మిన దేవుడు మమ్మల్ని రక్షించగల శక్తిమంతుడు, ఒకవేళ రక్షించకపోయినా నో ప్రాబ్లం అన్నారు. దానియేలులో ఉన్నటువంటి శక్తి ఏంటి? అక్కడున్న ప్రధానులను, అక్కడ ఉన్నటువంటి నాయకులను అందరూ మాట ఒకటైతే దేవుని మాటకు మాత్రమే లోబడి సింహం బోన్లో పడేసిన పోటు నాకేమవ్వదని ఎందుకన్నాడు? అతనిలో ఉన్నటువంటి ఆ ధైర్యం ఏంటి? అతనిలో ఉన్న భక్తే అతని శక్తి. దానియేలు యొక్క శక్తి అతని భక్తి. షద్రక్ మేషక్ అబేద్నెగోలో ఉన్నటువంటి శక్తి వారు కలిగి ఉన్న భక్తి. పేతురు జైల్లో ఉన్నప్పుడు సంఘము యొక్క శక్తి ప్రార్థనా శక్తి. ఆ ప్రార్థన ద్వారా జైలు గోడలు బద్దలైపోయాయి, పేతురు బయటికి నడిపించబడ్డాడు. హల్లెలూయా. ప్రార్థనల గురించి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆరు వందల యాభై ప్రార్థనలు, ఏ విధమైన ప్రార్థనలు భక్తులు చేశారో, ఆ ప్రతి ప్రార్థనకు దేవుడు ఏ విధంగా జవాబిచ్చాడో గమనిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ప్రార్థించే వ్యక్తి అయితే భయపడవద్దు, భక్తి కలిగి జీవిస్తుంటే భయపడవద్దు, దేవుని వాక్యానుసారంగా జీవించడానికి ఆశ కలిగిన వ్యక్తి అయితే నువ్వు భయపడవద్దు. ఏది ఎంత మాత్రము నీకు హాని చేయదు. కీకారణ్యంలో ఉన్నా సరే నిన్ను బ్రతికించడానికి, నీకు ఆహారం పెట్టడానికి కాకోలాన్ని అక్కడ కూడా దేవుడు సిద్ధపరిచే ఉంచుతాడు యేసునామములో. హల్లెలూయా. మనం ఒక విషయాన్ని గమనించినట్లయితే, ఒక రీసెర్చ్ చేసినప్పుడు ఆ రీసెర్చ్లో తెలిసిన విషయం ఏంటంటే, భక్తి కలిగినటువంటి భక్తుల సంతానము వారి తరాలు ఒక నాలుగైదు తరాలు గమనించారంట. వాళ్ళు ఎలా ఉన్నారు? భక్తి లేకుండా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతికి, దైవ భయం లేకుండా, సమాజ భయం లేకుండా, మనస్సాక్షి భయం కూడా లేకుండా వారి ఇచ్చను అనుసరించి ఎంత దుర్మార్గంగా దుష్టులుగా బ్రతికిన వారి యొక్క వంశావళులు, అనగా ఎక్కువ తరాలు కాదు కానీ నాలుగైదు తరాల వరకు కూడా గమనించినప్పుడు ఆ రీసెర్చ్లో వీళ్ళు తెలుసుకున్న విషయాలు చూస్తే చాలా ఆశ్చర్యపరిచేవిగా ఉన్నాయి. వాటిల్లో మీ కొరకు కొన్ని నేను చదివి వినిపిస్తాను. యోనాతన్ అనేటువంటి ఒక భక్తుడి యొక్క కుటుంబంలో నాలుగైదు తరాల వరకు కూడా కొంతమంది జ్ఞానులు, పండితులు వెళ్ళి రీసెర్చ్ చేశారు. ఈ భక్తి కలిగిన కుటుంబంలో వెయ్యి తరాల వరకు దేవుడు దీవిస్తానన్నాడు కదా, ఇతని పిల్లలు పిల్లల పిల్లలు ఏ రీతిగా దీవించబడ్డారు, వారి బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయని వారు గమనించినప్పుడు వారు తెలుసుకున్నది ఒకటి, వారు యోనాతన్ అనేటువంటి ఫ్యామిలీలో పదమూడు వందల మందిని గమనించారు. వారిలో ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ విధంగా అయ్యారో వాళ్ళు స్పష్టంగా ఒక పట్టిక తయారు చేశారు. ఆ పట్టికలో మనం గమనిస్తే యోనాతను అనేటువంటి భక్తి గల కుటుంబంలో ఈ తరాల్లో ఉన్నటువంటి పదమూడు వందల మంది కూడా ఒక్కరి జీవితం కూడా వ్యర్థముగా పోలేదంట. పదమూడు వందల జీవితాలు కూడా ఎంతో చక్కగా భూమి మీద వారు జీవించడానికి, వారు అన్ని విధాలుగా స్థిరపరచబడటానికి, మంచి హోదాలో ఉండటానికి ఆ సర్వశక్తి గల దేవుడు కృప అనుగ్రహించాడని వారు గ్రహించుకున్నారు. ఈ పదమూడు వందల మందిలో అరవై ఐదు మంది కాలేజ్ ప్రొఫెసర్స్ అయ్యారు, పన్నెండు మంది ప్రెసిడెంట్స్ అయ్యారు దేశానికి, వారిలో ముగ్గురు సెనేటర్స్గా వారు అయ్యారు, వారిలో ముప్పై మంది న్యాయాధిపతులు అయ్యారు, వంద మంది లాయర్స్ అయ్యారు, అరవై మంది డాక్టర్స్ అయ్యారు, డెబ్బై ఐదు మంది ఆర్మీ నేవీ ఆఫీసర్స్ అయ్యారు. వారిలో వంద మంది పాస్టర్స్ మిషనరీస్ అయ్యారంట. వారిలో అరవై మంది పేరు పొందిన రచయితలుగా అయ్యారు. వారిలో అరవై మంది వైస్ ప్రెసిడెంట్లుగా కూడా అయ్యారు. వారిలో ఎనభై మంది ఆఫీసర్స్, అంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో వాళ్ళు మరి ఆఫీసర్స్గా ఉన్నారు. వారిలో రెండు వందల తొంభై మంది పట్టభద్రులు అయ్యారు. మరి మరికొంతమంది భక్తిహీనుల యొక్క ఫ్యామిలీ ఎలా ఉందని మరికొంతమంది కుటుంబాలను వారు గమనించినట్లయితే ఈ పట్టి ఎలా ఉందో వారు ఆ పట్టికలో కూడా ఒక అరవై డెబ్బై మంది దొంగలయ్యారు, దోపిడీదారులు అయ్యారు. వారిలో ఒక రెండు వందల మంది జైలుకి వెళ్ళిపోయారు. వారిలో ఒక ఎనభై మంది కుటుంబాలు కుటుంబ వ్యవస్థ లేకుండా అవివాహితులుగా ఉంటూ దేశదిమ్మరులుగా అయ్యారు. మరికొంతమంది వారు విద్యాబుద్ధులు ఏమీ లేకుండా వారి ఇచ్చను అనుసరించి వారు జీవించి అతి తక్కువ వయసులోనే ఆయుష్ను ముగించుకొని చనిపోయారు. ఇవన్నీ గమనించినప్పుడు బైబిల్ పండితులు ఎవరైతే ఉన్నారో వారు ఇవన్నీ ప్రాక్టికల్గా చూసి నిజంగా దేవుని యొక్క మాటలు ఎంత శ్రేష్టమైనవో, ఆయనలో భయభక్తులు కలిగి జీవించే వారి కుటుంబాల్లో వెయ్యి తరాల వరకు దేవుడు దీవిస్తానన్న మాట ఎంత ఉన్నతమైనది. ఈ యోనాతాను కుటుంబంలో ఉన్నటువంటి పదమూడు వందల మందిలో కూడా ఏ ఒక్కరి జీవితం కూడా నిరర్ధకం అవ్వలేదు. అందరి జీవితాలు కూడా మంచి స్థితిలో మంచి జీవితాలుగా స్థిరపరచబడ్డారని ఆనందించి ఆ దినం నుంచి సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరెక్కువ ఆ భక్తి కలిగి ఉండి జీవించడానికి వారి హృదయాలను వారు ప్రేరేపించుకున్నారంట. దైవ వాక్యానుసారంగా జీవించేటువంటి నీ వలన మీ బంధువుల రక్షణలోకి రాకపోయినా, నీ స్నేహితుల రక్షణలోకి రాకపోయినా, నీ కుటుంబస్తుల రక్షణలోకి రాకపోయినా, నీ కుటుంబంలో పరిస్థితులు ఎంత దినాతి దినంగా ఉన్నా, నీ ఇంట్లో ఉన్నటువంటి వారు త్రాగుబోతులైనా, వ్యభిచారులైనా, జారులైనా, తిరుగుబోతులైనా, విద్యను అభ్యసించకుండా దేశ దిమ్మరులుగా తిరగటానికి ఇష్టపడినా, ఇల్లు వదిలివేసి పారిపోయిన వారైనా, ఇంటి వారికి కీడు తలపెట్టే స్థితి కలిగిన వారైనా, నీ ఇంట్లో ఉన్నటువంటి వారు కొందరు మెంటల్లీ ఎఫెక్టెడ్, మానసిక రోగముతో బాధపడుతున్నా, కొందరు సిక్నెస్ రోగములతో బాధపడుతున్నా, మీకు గుడ్ న్యూస్, మంచి వార్త, క్రీస్తును అంగీకరించిన నీ ద్వారా నీ కుటుంబం దీవెన పొందబోతుంది యేసునామములో. నీ ద్వారా కేవలం నీవు దేవుని భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి నీ తరాలు వారు దీవెన పొందబోతున్నారు. దైవజనమా, ఈ రోజు దేవుణ్ణి నమ్మినటువంటి నీ ద్వారా నీ కుటుంబంలో ఉన్న అశుద్ధిది, నీ కుటుంబంలో ఉన్న అపవిత్రత, నీ కుటుంబంలో ఉన్న తెగులు, నీ కుటుంబంలో ఉన్న వ్యాధి, నీ కుటుంబంలో ఉన్నటువంటి అసమ్మతి, అసమాధానము, నీ కుటుంబంలో ఉన్నటువంటి పాపక్రియలన్నీ యేసునామములో లయపరచబడబోతున్నాయి. హల్లెలూయా. సర్వశక్తి గల దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థనకు ఆయన విలువిస్తాడు, నువ్వు మొరపెడితే ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. రెండు దినవృత్తాంతములు పదమూడో అధ్యాయము ఏడో వచనము పది నుండి పన్నెండు వచనాలు గమనించినట్లయితే ఇక్కడ సొలొమోను యొక్క కుమారుడు రెహబాముని బాలుడిగా ఉన్నప్పుడే అతన్ని రాజుగా చేశారు. అక్కడ రాయబడి ఉంది, రెహబాము శక్తి లేనివాడుగా ఉన్నప్పుడు అతని పైకి శత్రువులు యుద్ధం చేయడానికి వచ్చారు. ఒక విషయాన్ని మీరు గమనించాలి, శక్తి లేనప్పుడు యుద్ధం చేయడానికి వచ్చారు. మరి ఎవరు ఇతనికి శక్తి ఇస్తారు? అతని పక్షముగా ఉన్నటువంటి వారు ఏమంటున్నారో తెలుసా?
ఈ రోజున మా రాజు బాలుడని, అతనికి శక్తి లేదని, మా సైన్యమంతా బలహీనంగా ఉన్నదని మీరు తెలుసుకొని మా పైకి యుద్ధానికి వచ్చారు. నిజమే, మీతో యుద్ధం చేయడానికి మా దగ్గర కత్తులు లేవు, బాణాలు విసిరే వాళ్ళు లేరు, పరాక్రమశాలులు లేరు, బలవంతులు లేరు, లక్షలాది మంది వేలాది మంది సైన్య సమూహము లేదు. మాకు ఈ విధంగా యుద్ధం చేయండి, ఈ దిక్కును వెళ్ళండి, ఆ దిక్కును వెళ్ళండి అని సలహా ఇచ్చే రాజు కూడా మాకు లేడు. మేము ఎన్నుకున్నటువంటి రాజు బాలుడిగా ఉన్నాడు. ఆ బాలుడు మాకు ఏ సలహా ఇచ్చే స్థితిలో లేడు. అయినప్పటికీ జయము మాదే అన్నారంట. ఎలా అనగలిగారండి వీళ్ళు? అయినప్పటికీ జయము మాదే అన్నారు. వాళ్ళు కలిగి ఉన్న అర్హతలు ఏంటో ఇక్కడ గమనిస్తే రెండు దినవృత్తాంతములు పదమూడో అధ్యాయము ఏడో వచనము తర్వాత పది నుండి పన్నెండు వచనాలు చదువుదాం.
సొలొమోను కుమారుడైన రెహబాము
సొలొమోను కుమారుడైన రెహబాము
ఇంకను బాల్యదశలో నుండి ధైర్యము లేనివాడై
ఆ ఏం లేనివాడంటే ధైర్యం కూడా లేదు, ఇంకనూ బాల్య దశలోనే ఉండి ధైర్యం లేనివాడై
వారిని ఎదిరించుటకు తగిన శక్తి లేకున్నప్పుడు
వారిని ఎదిరించుటకు తగిన శక్తి లేకున్నప్పుడు
వారు అతనితో యుద్ధము చేయుటకు సిద్ధమైరి.
వారు అతనితో యుద్ధము చేయుటకు సిద్ధమైరి. పొరుగు దేశపు రాజులు శక్తి లేని వాని బాలుడి మీదకి యుద్ధం చేయడానికి వచ్చారు. యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు అతని పక్షంగా ఉన్నటువంటి పెద్దలు, అతని పక్షంగా ఉన్నటువంటి వారు ఏం చెప్తున్నారో తెలుసా? మా యొక్క రాజు అధైర్యవంతుడైనా, ధైర్యం లేకపోయినా, మా యొక్క రాజు యుద్ధం చేసే నైపుణ్యత లేకపోయినా, మాకు ఏమి ఉన్నా లేకపోయినా జయము మాదే అంటున్నప్పుడు ఆ శత్రు రాజులకి పిచ్చి కోపం వచ్చిందంట. ఏం చూసుకొని మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు? మీరేం కలిగి ఉన్నారని మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు? మాకంటే దేనిలో మీరు గొప్పవారని ఈ విధంగా మాదే జయమంటున్నారు? మాటలతో మమ్మల్ని అధైర్యపరచాలని చూస్తున్నారని కోపోద్రేకంతో ముందుకు వచ్చారు. అయితే ఇక్కడ రెహబాము వైపు ఉన్నటువంటి వారు చెప్పినటువంటి విషయాన్ని మనం గమనిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది దైవజనమ. మీరు చదివితే ఈ పాసేజ్లో ఎక్కడ యుద్ధము గురించి కానీ, ఖడ్గము గురించి కానీ, కత్తుల గురించి కానీ, మానవ బలాన్ని గురించి కానీ రాయబడి ఉండలేదు. కానీ అంతా ఆత్మీకంగానే ఉంటుంది. ఒక ఆత్మీకంగా ఉన్న వ్యక్తి జీవితంలో అద్భుతాలు జరుగుతాయంటే తప్పకుండా జరుగుతాయి దేవుని బిడ్డలారా. పదకొండో వచనం నుంచి పన్నెండో వచనం వరకు వీళ్ళు అంటున్నారు, రెహబాము పక్షంగా ఉన్నటువంటి వారు. నెంబర్ వన్, ఫస్ట్ క్వాలిఫికేషన్ చూడండి, మేము యెహోవాను విసర్జించిన వారము వాళ్ళు శత్రువుని జయించడానికి దేవుడు వారితో పాటు ఉన్నాడు అని చెప్పుకోవడానికి వారు కలిగి ఉన్న మొదటి అర్హత డాక్టరేట్లు కాదు దైవజనమ, సర్టిఫికెట్స్ కాదు.
కాము.
ఇక్కడ శ్రద్ధగా మీరు ఆలకించాలి. వాళ్ళు చెప్తున్న మాట మొట్టమొదటిది, మా దేవుణ్ణి మేము విసర్జించిన వారము కాదు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా, శ్రమలు వచ్చినా మా దేవుణ్ణి మేము విసర్జించిన వారము కాదు. నెంబర్ టూ, రెండవ అర్హత,
అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులై ఉన్నారు.
అహరోను సంతతి వారు దేవునికి సేవ చేయు యాజకులై ఉన్నారు. అనగా మరి అహరోను వంశావళి అంతా కూడా వారు లేవీయులు. లేవీయులు లేవీయులు పనే చేయాలి. అనగా వారు సేవ చేసే వాళ్ళు సేవ చేస్తున్నారు. అలానే మరి పిల్లలు, మా పిల్లలు తల్లిదండ్రులకు లోబడుతూనే ఉన్నారు, మా పిల్లలు దేవుని యెడల భయభక్తులు కలిగే ఉన్నారు అన్నటువంటి తాత్పర్యంతో వారు మాట్లాడుతున్నారు. అహరోను వంశపు వారందరూ కూడా ఊర్లోకి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవట్లేదు. పాస్టర్ పని పాస్టర్ చేస్తున్నాడు, మరి భక్తుడి పని భక్తుడే చేస్తున్నాడు, వాలంటరీ పని వాలంటరీ చేస్తున్నాడు. ఎవరి పనులు వాళ్ళు దేవుడు నిర్దేశించిన క్రమము చొప్పున మేము నడుచుకుంటున్నాము. కానీ క్రమరాహిత్యముగా మేము బ్రతుకుతున్న ప్రజలము కాదు. అహరోను వంశపు వారు దేవునికి యాజకత్వం చేస్తున్నారు. ఇది కూడా మేము కలిగి ఉన్న అర్హత, మేము జయం పొందుకుంటామని చెప్పడానికి అంటున్నారు. మూడవ అర్హత
లేవీయులు చేయవలసిన పనులను లేవీయులే చేయుచున్నారు.
ఏం చేస్తున్నారు? లేవీయులు చేయవలసిన పనిని లేవీలే చేస్తున్నారు. ఆదివారం పాస్టర్గా ఉండి సోమవారం వెళ్ళి బట్టల షాపులో బట్టలు అమ్ముకోవట్లేదంట. లేవీలు చేయవలసిన పని లేవీలే చేస్తున్నారు. డబ్బు ఆదివారం రోజున కానుక పది రూపాయలు వచ్చిన సోమవారం రోజు కూడా పాస్టర్ పాస్టర్గానే ఉండాలి. ఆదివారం కానుక తక్కువ వచ్చింది, సోమవారం వెళ్ళి మెకానిక్ పని చేసుకుంటే అది సరైన పద్ధతి కాదు. దైవజనమ, కరువులోను కాటకములోను ఉన్న స్థితిలోను లేని స్థితిలో ఆ సర్వశక్తి గల దేవుణ్ణి హత్తుకుని పాదసేవ చేసే సేవకుడే నిజమైన సేవకుడు, యథార్థమైన సేవకుడై ఉన్నాడు. ఇక్కడ అంటూ ఉన్నది వాక్యము, లేవీలు లేవీలు పనే చేయుచున్నారు. తర్వాత
వారు ఉదయాస్తమయముల యందు యెహోవాకు దహన బలులు అర్పించుచు,
ఉదయాస్తమయములందు వారు యెహోవాకు దహన బలులు అర్పించుచు,
సుగంధ ద్రవ్యములతో ధూపము వేయుచు,
సుగంధ ద్రవ్యములతో ధూపము వేయుచు,
పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచుచు,
పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెను ఉంచుచు,
బంగారు దీపస్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రము ముట్టించుచు వచ్చుచున్నారు.
మరి ప్రమిదలను ప్రతి సాయంత్రము ముట్టించుచు వచ్చుచున్నారు.
మేము మా దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి
మేము మా దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి సమస్తము జరిగించుచున్నాము గాని
సమస్తము జరిగించుచున్నాము గాని మీరు ఆయనను విసర్జించిన వారైతిరి.
మీరు ఆయనను విసర్జించిన వారైతిరి.
ఆలోచించుడి, దేవుడే మాకు తోడై మాకు అధిపతిగానున్నాడు.
ఆలోచించుడి. హల్లెలూయా. ఏమంటున్నాడండి? దేవుడే మాకు తోడై మాకు అధిపతిగా ఉన్నాడు. మేము మా దేవుణ్ణి విసర్జించిన వారము కాదు, ఆయన పెట్టిన క్రమాన్ని మేము అనుసరిస్తున్న వారము. అందువలన మాకే జయము కలగబోతుంది. ఆ దీపము సాయంకాల సమయంలో దీపము ప్రదీపం వెలుగుతూ ఉన్నదంట. ఏంటండి ఇది? సాయంకాల ప్రార్థన. ఉదయ సాయంకాల సమయంలో ధూపదీప నైవేద్యములు. అక్కడ ధూపం అనగా ఈ రోజుల్లో అది దేంతో సమానం? ప్రార్థనా ధూపం. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రార్థన చేసే భక్తుడి యొక్క గృహంలోనికి ఏ చీకటి శక్తులు, ఏ అంధకార క్రియలు రావు. ఒకవేళ వచ్చిన దేవుని అగ్ని జ్వాలల్లో అవి కాల్చివేయబడతాయి. హల్లెలూయా. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి. భక్తునికి వచ్చే శ్రమలు, నీతిమంతునికి వచ్చే అపాయములు అనేకము, కానీ యెహోవా వాటన్నిటిలోంచి వారిని తప్పిస్తాడు దైవజనమ. అందువలన చివరి మాటగా వాళ్ళు ఏం చెప్తున్నారో చదువుదాం.
మీ మీద ఆర్భాటము చేయుటకై బూరలు పట్టుకొని ఊదునట్టి ఆయన యాజకులు మా పక్షమున ఉన్నారు.
చూడండి, మీ మీద ఆర్భాటము చేయుటకే బూరలు పట్టుకొని ఊదేటువంటి యాజకులు మాకున్నారు. అంటే బూరలు పట్టుకొని ఊదే యాజకులు ఉంటే శత్రువులు ఓడిపోతారా? అవును దైవజనమ. యెరికో గోడలు కుప్పకూలిపోవటానికి వారు బూరలు పట్టుకొని దేవుణ్ణి స్తుతించగా ఆ కార్యం జరిగింది. ఈ రోజు మనం ఏం చేద్దాం? మనం కూడా ఫ్ అని ఊద్దామా బూరలు పట్టుకొని? లేదు, నీ నోరే బోర అంటున్నారు. నీ నోట్లోంచి రావాల్సింది ఈ రోజున స్తోత్ర ధ్వని, స్తుతి. హల్లెలూయా. ఈ స్తుతి స్తోత్రార్పణ అనే ధ్వని నీ యొక్క నోటిలోంచి వస్తూ ఉండగా శత్రువులు కుప్పకూలిపోతారు దైవజనమ. ఉదయం లేవగానే, మధ్యాహ్నకాల సమయంలో, సాయంకాల సమయంలో, అయ్యా నువ్వు అనుగ్రహించిన రక్షణానందం బట్టి మీ కృతజ్ఞత స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని వేలాది దూతలతో స్తుతింపబడుచున్నటువంటి నా దైవమా మీ కృతజ్ఞత స్తోత్రాలు. నా అనుదిన ఆహారం నాకు దయచేవాడా మీ స్తోత్రములు. లేమిలో కూడా నాకు కలిమినిచ్చేవాడా మీ స్తోత్రాలు. ఇదిగో రక్షణ లేనటువంటి నా కుటుంబానికి రక్షణ ఇచ్చేవాడా మీ స్తోత్రం. సంతులైన నన్ను సంతానము కలిగిన బిడ్డలు తల్లిగా చేయగల శక్తిమంతుడా మీ స్తోత్రం.
సర్వాధికారి అయిన దైవమా మీ స్తోత్రం, మహోన్నతుడా మీ స్తోత్రం, లేని వాటిని ఉన్నట్లుగా కలుగు చేయవాడా మీ స్తోత్రం, అసాధ్యమైన వాటిని సాధ్యపరచువాడా మీ స్తోత్రం, అద్భుత కార్యములు మా కుటుంబంలో జరిగించేవాడా మీ స్తోత్రం, ఈ రోగగ్రస్తమైన దేహానికి ఆరోగ్యం దయచేవాడా మీకు స్తోత్రం. హల్లెలూయా. ఇలా నీవు స్తోత్రయాగం నీ నోరే బోరగా చేసుకొని స్తుతియాగం అర్పిస్తే నీ ముందున్నటువంటి సమస్యలు ఆవిరైపోతాయి యేసునామములో. అవి కుప్పకూలిపోతాయి నీ ముందు. అవి ఎంత గొప్ప యెరికో గోడలైనా సరే నీ ముందు నిలవజాలవు. నీ ముందు నిన్ను కట్టి బిగించినటువంటి ఇత్తడి తలుపులైనా ఇనప గడియలైనా అవి తునాతునకలైపోతాయి. ఒక చిన్న తాడులాగా అవి పిగిలిపోతాయి. దైవజనమా, నువ్వు చెల్లిస్తున్నావా స్తోత్రయాగము, స్తుతియాగము? కృతజ్ఞతా హృదయంతో దేవునికి సమర్పించవలసినటువంటి ఈ స్తుతియాగం అనేది అర్పించాలి. కంటికి రెప్పవలె నీ దేవుడు నిన్ను కాచి కాపాడాలంటే బూరలు ఊదే యాజకులు ఉండాలి. ఉదయకాలమే లేచి అందరూ నిద్రపోతున్నా రేయి మొదటి జామునే లేచి నీళ్లను కుమ్మరించినట్లుగా హృదయాన్ని కుమ్మరించి కన్నీరు కార్చి తన ఇంటి వారి కొరకు, తన బిడ్డల కొరకు, సంతానం కొరకు ప్రార్థించే తల్లులు కావాలి దైవజనమా. ఓ ప్రార్థనా యోధులు కావాలి దేవుని బిడ్డలారా. ఏ ఇల్లు అయితే ఉదయకాలమే లేచి స్తోత్రార్పణతో వారి దినాన్ని ప్రారంభిస్తారో వారి ఇంటి ముందు వారి జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి సమస్య కుప్పకూలిపోతుంది యేసునామములో. ఇక్కడ వారు అంటున్నారు, బూరలు ఊదే యాజకులు మా ముందు నడుస్తున్నారు. తర్వాత చదువు.
ఇశ్రాయేలు వారలారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధము చేయకుడి,
ఇజ్రాయేలు వార్లారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధము చేయుకుడి, చేసినను మీరు జయము పొందరు.
చేసినను మీరు జయమొందరు.
జయము మాదే. మేము జయం పొందటానికి మాకున్న అర్హతలు ఇవే అంటున్నారు. ఈరోజు నీకు జయం పొందటానికి నీకున్న అర్హతలు ఏంటి చెప్పగలవా? ఇక్కడ దేవుని ప్రజలు చెప్తున్నారు, నెంబర్ వన్, మేము దేవుణ్ణి విసర్జించిన వారం కాదు. రెండవదిగా అహరోను అనగా మోషే కాలములో దేవుడు పెట్టినటువంటి ఆ యొక్క పది ఆజ్ఞలు, ఆ క్రమాన్ని మేము అనుసరిస్తున్నాం. మూడవదిగా మేము లేవీలు లేవీలు పనే చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేస్తూ చక్కగా దేవుని కృపలో వెళ్తున్నాం. నాలుగవదిగా ఆ పవిత్రమైన బల్ల మీద రొట్టెను పెడుతున్నాం, పరిశుద్ధికి పవిత్రతకి స్థానం ఇస్తున్నాం. ఐదవదిగా ఉదయ సాయంకాల సమయాల్లో ధూపదీప నైవేద్యము, ఆ ప్రదీపములో ఆ దీపము మండుతూ ఉన్నట్లుగా నూనె పోస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మలో మేము ఆనందించేటువంటి వారు. అందువలన ఈ ఐదు విధాలైనటువంటి ఈ యొక్క అర్హతలు మేము కలిగి ఉన్నాము కాబట్టి జయము మాదే. ఇక్కడ యుద్ధం చేయడానికి లక్షల మంది సైన్యం వీళ్ళకి లేరండి. వీళ్ళ రాజు చిన్న బాలుడండి, పెద్దవాడు కాదు, పరాక్రమశాలి కాదు. వీరి తరపున ఎవరూ లేకపోయినా ఈ ప్రజలు అంటున్నారు మా శక్తి మా భక్తే అంటున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ రోజు నీకేమున్నా లేకపోయినా నీలో ఉన్న భక్తి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతుంది. నీవు అనుకుంటున్నావు ఇక లైఫ్ ఇలానే సాగిపోతుందేమో, ఇదేనేమో మేము వెళ్ళే విధానం అని. కానే కాదు దైవజనమా. గొర్రెలు కాసుకునే దావీదుని రాజును చేయలేదా? బానిస బ్రతుకు బ్రతికిన యోసేపుని దేవుడు ఫరో నాయకత్వంలో గొప్ప ప్రధానమంత్రిని చేయలేదా? నువ్వు అనుకున్న మార్గము కన్నా నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన మార్గము ఎంతో శ్రేష్టమైంది, ఉన్నతమైంది. అవును దేవుని బిడ్డలారా, అర్హత లేని వారిని అర్హులుగా చేసేది భక్తి అని మర్చిపోవద్దు. నీ ప్రార్థనా జీవితం అని మర్చిపోవద్దు, నీ సత్క్రియలని మర్చిపోవద్దు, నీలో సత్ప్రవర్తనని మర్చిపోవద్దు, నీలో ఉన్న పరిశుద్ధతని మర్చిపోవద్దు. నీ ఉదయము మధ్యాహ్నము సాయంకాలము నీ మనస్సాక్షిని యేసు రక్తంలో శుద్ధీకరించుకుని ఉదక స్నానం చేసుకుని దైవ వాక్యానుసారంగా నడిచేటువంటి ఆ స్థిరత్వంతో కూడినటువంటి నీ భక్తి జీవితము నీకు ఎంతో మేలు చేయబోతుంది యేసునామములో.
అందువల్లనే భూమి మీద మనం భక్తి కలిగి ఆయనలోనే మనం ధనవంతులుగా ఉంటూ ఆయన వాక్యానుసారంగా జీవిస్తే భూమి మీద నీకు ఏదీ కొదువు లేకుండా నీకు కావలసిన అనుదిన ఆహారాన్ని మాత్రమే కాదు కానీ నీ పిల్ల పిల్లల తరాలని పోషించడానికి ఆ ప్రభు గొప్ప ప్రణాళిక కలిగి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ అడుగుల్ని స్థిరపరిచి కుడి ఎడమలకు తొట్టిల్లకుండా నీ నడిపించగల సర్వశక్తిమంతుడు ఈరోజు నీతో వస్తానన్నాడు. దైవజనమా, ఎంతమంది యేసయ్య సన్నిధిని మీతో మోసుకుని వెళ్ళాలనుకుంటున్నారు? ఈ రోజున ఏది ఉన్నా లేకపోయినా నేను మాత్రం భక్తి క్రమాన్ని విడిచిపెట్టను. వాక్య క్రమాన్ని నేను అనుసరిస్తాను. ప్రార్థనా సమయాలు నేను అనుసరిస్తాను. ఆదివారం సహవాస సమయాలను నేను దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటాను. నాకు వచ్చిన రాబడంతట్లో దశమ భాగం నాది కాదు, నా దేవునికి ఇచ్చి వేస్తాను. ఆయన పెట్టిన వాక్య క్రమం అంతా నేను కలిగి ఉన్నాను కాబట్టి తప్పకుండా జయము నాదే. నా ముందున్నటువంటి ఎర్ర సముద్రమైనా, నా ముందున్నటువంటి యెరికో గోడలైనా అవి బద్దలైపోవలసిందే. ఎందుకంటే నేను భక్తి కలిగిన వ్యక్తిని, నేను పరిశుద్ధతను ప్రేమించే వ్యక్తిని కాబట్టి నా దేవుడు నా ముందున్నాడు. అవును దైవజనమా, యోబు భక్తుడుకున్న నిశ్చయత కూడా ఇదే కదా. నేను శరీరము, నేను చనిపోయినా నా ఆత్మను నా దేవుడు కుళ్ళు పట్టనివ్వడు అని పలికాడు అతను. అతను చేసినటువంటి ప్రతి మంచి క్రియను, భక్తి కార్యమును జ్ఞాపకం చేసుకోమని దేవుని సన్నిధిలో బ్రతిమలాడాడు. కొర్నేలీలో ఉన్నటువంటి భక్తే కదా అతని కుటుంబాన్ని దేవుని దూతలు దర్శించడానికి కారణమైనది. యోసేపులో ఉన్న పరిశుద్ధతే కదా అతన్ని అంత గొప్పవాడవటానికి, దేవుని సన్నిధి వైపు ఆకర్షింపబడటానికి కారణమైనది. ఈరోజు నీకు ఏ అర్హత ఉన్నా లేకపోయినా భక్తి అనే అర్హతను కలిగి ఉంటే అది చాలు దేవుని బిడ్డ గొప్ప కార్యాలను చూడటానికి. ఒకవేళ నేను భక్తిలో కూడా సన్నగిల్లిపోయాను, ఆత్మీయ జీవితంలో చల్లారిపోయాను, రహస్య పాపంలో తల్లడిల్లిపోతున్నానని వేదన పడుతున్నావేమో, భయపడవద్దు, దిగులు పడవద్దు. క్షమించే కనికరం గలటువంటి దేవుని యొక్క సన్నిధి నీ మధ్యలో ఉన్నది. ఆ కనికరం గల దేవుని యొక్క సన్నిధిలో నీ పాపములను ఒప్పుకొని ప్రార్థిస్తే ఈ క్షణమే పాప క్షమాపణ కలుగుతుంది. ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు నీ జీవితంలో కూడా ఆ దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. తప్పిపోయిన ఒక గొర్రె కోసమే ఎతుకుతూ ఉన్నాడు ఈ రోజున. ఒకవేళ ఆ తప్పిపోయిన గొర్రె నీవేనేమో నా సహోదరి సహోదరుడా, అయితే యేసయ్య మరలా నిన్ను తిరిగి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఆ తప్పిపోయిన కుమారుడు నువ్వేనేమో నా సహోదరి సహోదరుడా, అయితే యేసయ్య నిన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు. మీరు కూడా అటువంటి స్థితి కలిగిన వారు కూడా వచ్చి ప్రార్థన చేస్తే అద్భుతమైనటువంటి దైవ సహాయాన్ని మీ జీవితాల్లో మీరు చూడగలుగుతారు. అన్నిటికన్నా శ్రేష్టమైన భక్తిని వారు కలిగి ఉన్నారు కాబట్టి వారి పాదములు తొట్టిల్లు కన్నా వారిని నువ్వు కాపాడుతావనే నిశ్చయిత వారికి దయచేయండి. బలపరచండి, విశ్వాసంలో బలహీనలైపోకుండా బలవంతులుగా చేయమని యేసుక్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్. God bless you.